ఆచారకాండని తెలుసుకుని దాని ప్రకారంగా మనం జీవించడం కోసం రుషులు ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం చేశారు. మొట్టమొదట సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకున్నారు. ఒక సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకుని అనుష్ఠానం పెడుతుంది. అందుకే మీరు చూడండి, ఖరనామ సంవత్సరే, ఖరనామ సంవత్సరే, ఖరనామ సంవత్సరే అని ఒక సంవత్సరం పాటు చెప్తాం. ఈ సంవత్సరాన్ని మళ్ళీ రెండు ఆయనములుగా విభజిస్తారు. ఆయనము అంటే కదలిక. కాలము కదిలిపోతోంది. ఎలా? రెండు ఆయనములుగా. కదలిక, నడక రెండు కాళ్లతో నడిస్తే సరైన నడక, ఒక కాలు మీద నడిస్తే కుంటి నడక. కాలము కూడా రెండు కాళ్ల మీదే నడవాలి. ఒకటి ఉత్తరాయణము, ఒకటి దక్షిణాయనము, రెండు ఆయనములతో నడుస్తుంది. దక్షిణాయనమంతా కూడా మీరు అనుష్ఠించవలసినటువంటి కాలం. అందుకే దక్షిణాయనమంత పవిత్రమైన కాలము అనుష్ఠాన సంబంధంగా ఉత్తరాయణం కాదు. చాలామంది పొరపాటున ఒక మాట అనుకుంటారు, ఉత్తరాయణం గొప్పదంటుంటారు. ఉత్తరాయణం గొప్పది దేనికి అంటే పొందవలసిన మార్గాన్ని పొందడంలో. అనుష్ఠానానికి సంబంధించినంత వరకు చాలా గొప్పది ఏది అంటే దక్షిణాయనమే. అందుకే మీకు గణపతి నవరాత్రులు, శారదా నవరాత్రులు, శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారి సేవలు, నోములు, వ్రతాలు అన్నీ దక్షిణాయన పుణ్యకాలంలోనే వస్తాయి. దక్షిణాయనము, ఉత్తరాయణము. మళ్ళీ ఈ దక్షిణాయన ఉత్తరాయణాల్లో ఒక మాసాన్ని ప్రమాణంగా తీసుకుంటారు. ఒక మాసాన్ని చాంద్రమానంలో చంద్రుడు ఏ నక్షత్రంతో కూడుతున్నాడన్నది ప్రమాణంగా తీసుకుని మాసాన్ని తీసుకొస్తారు. ఆ మాసాన్ని మళ్ళీ రెండుగా విభాగం చేస్తారు, శుక్లపక్షము, కృష్ణపక్షము. మళ్ళీ శుక్లపక్ష కృష్ణపక్షాలతో కూడుకునేటటువంటి మాసంలో ఒక రోజుకి తీసుకొస్తారు అనుష్ఠానాన్ని. మళ్ళీ ఒక రోజు రెండిటితో నడుస్తుంది, ఒక పగలు ఒక రాత్రి కలిపి ఒక రోజు. ఈ పగలు రాత్రిలో మీరు ప్రత్యేకంగా శారదా నవరాత్రులు, గణపతి నవరాత్రులు ఇటువంటివి చేస్తే రాత్రి అంటారు. కానీ ఒక రోజు అనుష్ఠానంలో రాత్రి శబ్దం ఉండదు. నిజానికి మహాశివరాత్రి, గణపతి నవరాత్రులు, శారదా నవరాత్రులు, వసంత నవరాత్రులు అంటారు. రాత్రి మనం ఏం చేస్తాం? అప్పుడు కూడా చేసేదేం ఉండదు, పడుకుంటాం. మరి రాత్రి చేయడం ఏమిటి? రాత్రి చేయడం అంటే ఆ కాలమునందు నువ్వు చేసినటువంటి అనుష్ఠానము వలన రాత్రి నుండి వెలుతురులోకి వస్తావని. చీకటి అంటే యథార్థమైన వస్తువు తెలియదు, పగలు ఉన్న వస్తువు ఉన్నట్టు తెలుస్తుంది. ఇది నేను, ఇది నేను అన్న భ్రాంతిలోంచి శరీరము నేను కాదు ఆత్మ నేనన్న జ్ఞానము దేని వలన కలుగుతుంది అంటే, దక్షిణాయన పుణ్యకాలంలో ఏ రాత్రులను బాగా అనుష్ఠానం చెయ్యాలో ఆ కాలమునందు పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తే ఆ ఆరాధన వలన తృప్తి చెందిన భగవంతుని యొక్క అనుగ్రహము చేత జ్ఞానము అనుగ్రహింపబడుతుంది.